ഓക്കെ ആൻസർ ഓക്കെ ആൻസർ ഹൈജു ആൻഡാ ഹൈജു മുന്നൂരം മുന്നൂരം ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల వద్ద పాలన తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చూడని పదవి కానీ ఆయన చేయని పదవి కానీ కాకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్న ఇబ్బందుల్లో ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం చారిత్రాత్మక అవసరంగా భావించి ఎన్డీఏ కూటమిని అభూతున్న భవిష్యత్తు రహిత అధికారులకు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ దానికి తగ్గట్టుగా సుపరిపాలనకి శ్రీకారం చుట్టి గత ప్రభుత్వం పెన్షన్ని వాలంటీర్లు తెప్పిస్తే ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పయో తారీఖు పెన్షన్ ఇవ్వమని ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆదేశించిన పరిస్థితి వాలంటీర్లు ఇచ్చే పెన్షన్ని శాసనసభ్యులు అలాగే మంత్రులు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన కూడా పాల్గొనివ్వటం తద్వారా మనం పెన్షన్ తగ్గి వచ్చినప్పుడు ఈ ఇంటింటికి వెళ్ళేటప్పుడు సమస్యలు తెలుసుకునే అవకాశం అలాగే మనం వరదలు వచ్చినప్పుడు విజయవాడ నగరంలో కేవలం బుడమేరు బ్రీచ్లని కూడకపోవడం వల్ల ఆ పాపం గత పాలకులు కాదని రూపంలో వాళ్ళ బ్రీచ్ కాంట్రాక్ట్ దాన్ని రద్దు చేయడం వల్ల విజయవాడ నగరం ముంపు గురైన పరిస్థితి మళ్ళీ దాన్ని రిజిస్టోర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు బస్సులో ఉండి పదకొండు రోజులు కలెక్టరేట్ల నుంచి నడిపి విజయవాడ నగరానికి పూరస్థితి తీసుకొచ్చిన పరిస్థితి అలాగే శాసనసభకు రాకుండా నాకు మైక్ అవ్వట్లేదు మైక్ అవ్వట్లేదు అని చెప్పడం అమానుషం వాళ్ళు వస్తే వైసీపీ పార్టీ వస్తే మైక్ ఇవ్వకపోతే మైక్ అవ్వట్లేదు అని చెప్పాలి కానీ అసలు రాకుండానే మైక్ ఎవరు అంటే అసలు మేము ముందే నేను తెలవద్దు నేను రావడం ఫంక్షన్కి లాగా అత్యంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొంది ఇప్పుడు వైసీపీ శాసనసభ్యులు కొంతమంది ఎన్నికైన కొత్తగా నాలాగా కొత్తగా ఎన్నికైన శాసనసభలు నలుగురు ఐదుగురు అసలు శాసనసభను చూస్తారా లేదా డౌట్ ఫస్ట్ రోజు వచ్చారు ప్రవేశ సౌకర్యం చేశారు వెళ్ళిపోయారు రాబోయే కాలంలో వాళ్ళు పబ్లిక్ మైండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ పబ్లిక్ సమస్యలని అసెంబ్లీ చర్చ వేదికగా అసెంబ్లీలోనే సమస్య పరిష్కారం అంటే శాసనాలు చేసే అసెంబ్లీలోనే పరిష్కారం అవుతుంది కాబట్టి మీ ద్వారా వైఎస్ఆర్ గారికి పట్టిన శాసనసభల్ని జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభ రమ్మని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ